హర్ట్ అవడం ఏముంది సార్ ఇప్పుడు?
అంటే ఒకళ్ళు మెచ్చుకున్నప్పుడు ఇంకో ఇప్పుడు మీరు అందరితోని వెల్ వైబింగ్, అందరూ మిమ్మల్ని కోరుకుంటున్నారు, అందరు సినిమాల్లో చేస్తున్నారు, ఇర్రెస్పెక్ట్ ఆఫ్ హీరో ఎవరు, డైరెక్టర్ ఎవరు అని కాకుండా కాస్టింగ్లో మీరు ఉంటున్నారు, ఆ మెయిన్ క్యారెక్టర్ ఏదో చేస్తున్నారు మెయిన్ సెటప్లో కదా.
అవును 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 సార్, అవును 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 అవును
ఇప్పుడు మీరు మెచ్చుకోవాలంటే ఎవరిని మెచ్చుకుంటారండి? ఓకే, ఇప్పటి వరకు మీరు ఎప్పుడు ఎక్కడ మాట్లాడలేదు,
బాగుంటే సార్ ఫస్ట్ రాజమౌళి గారు sir, because నా విక్రమార్కుడు ఇచ్చారు, ఓకేనా.
that's okay, ఎస్, ఇంకా దానిలో తిరగలేదు.
ఫస్ట్ నన్ను నేను మెచ్చుకుంటాను సార్. ఎందుకో చెప్పమంటారా? ఓకే, పంతొమ్మిదేళ్ళ కుర్రోడు వచ్చాడు ఇక్కడికి, కెప్ట్ my head down, కంటిన్యూస్గా పని చేసుకుంటూ వచ్చాను, కాంట్రవర్సీస్లో లేను, అనవసరమైన గొడవలకు వెళ్ళలేదు, డిసిప్లిన్గా ఉన్నాను, కంప్లైంట్స్ లేవు నా మీద ట్వంటీ ఫైవ్ ఇయర్స్ పాటు. ఫస్ట్ నన్ను నేను మెచ్చుకుంటాను సార్, ఓకే. దాని తర్వాత sir all my directors and producers అండి, వాళ్ళు లేకపోతే, ఎందుకంటే యాక్టర్ లైఫ్ is like బాగా డిపెండెంట్ లైఫ్.
అంతే అంతే.
మీకు ఎవరో రాస్తారు డైలాగులు, ఎవరో లైటింగ్ చేస్తారు, అంటే ఆల్ గ్రేట్ సార్. అంటే ఒకళ్ళు రాయటం డైలాగులు ఒకళ్ళు రాస్తారు, లైటింగ్ ఒకళ్ళు చేస్తారు, ఎవ్రీథింగ్ అందరూ ఆర్గనైజ్ చేసుకొచ్చి ప్లాటర్లో పెడతారు.
అంతా అందరిదీను. అవును,
పెడితే మీరు మీరు సొంతంగా ఏం లేదు యాక్టర్కి.
ఏం లేదు.
సో దాని గురించి అంత పెద్దగా ఎక్కువ ఆవేశపడటానికి ఏం లేదని నా ఫీలింగ్ యాజ్ అన్ యాక్టర్గా. Yeah, as long as you're entertaining people, వాళ్ళకి మీరు నచ్చుతున్నారు, you should be happy, అంతే, సింపుల్. వాళ్ళ వల్లే ఎవరన్నా కానీ.
అంటే మీ మైండ్ సెట్ ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారం మిమ్మల్ని క్వశ్చన్ అడగనక్కర్లే అన్న అనుకున్నాను, కానీ మీరు చెప్పేశారు కాబట్టి ఇంక అడగడానికి లేదేమో నా doubt, but still I try.
ఏదండి A question sir అది?
మీకు ఎవరితోని ఎప్పుడు అక్కడ డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ రాలేదండి?
డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ చాలా వచ్చాయండి.
వచ్చాయా?
వచ్చాయి, చాలా వచ్చాయి. నేను బయట బయట మాట్లాడతానండి.
ఎవరితోనండో?
నేను I'm not that kind like నచ్చపోతే నచ్చలేని చెప్తాను నేను, నాకు ఆ భయం లేదు, చెప్తానండి నేను, చెప్తానండి నేను.
ఓ, చాలా చాలా స్ట్రేంజ్గా ఉందండి.
అంటే నాకు ఇప్పుడు అంటే సి ఇప్పుడు ఏదన్నా ఇప్పుడు మీ మీతో నచ్చలేదు అనుకోండి, నాకు నేను మీకు కాల్ చేసి మీకే చెప్తాను. It's not that నేను వెనకాల ఎక్కడో కూర్చొని మీ మీద గాసిప్ బ్యాక్ ఏదో కూర్చొని అది అంటాం అలవాట్లేదు నా ఫస్ట్ నుంచి కూడా. నాకు ఏదైనా ప్రాబ్లం ఉంటే నాగేంద్ర గారు ఇది ఇది అంటే నేను మీకే ఫోన్ చేస్తాను డైరెక్ట్గా.
నాకే చెప్పేస్తారు.
సో అలా నేను అలా చేసినవి కూడా ఉన్నాయి.
అవునా?
టు కీప్ the అంటే సి నేమ్స్ రాకూడదండి తప్పు, అది చాలా పర్సనల్ స్పేస్లో జరిగిన విషయాలు.
అవును
సో I'm that kind, నేను ఆ టైప్ మనిషిని. సో దానివల్లే ఇంతకాలం ఉన్నానేమో. సి నేను ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి చెప్పే రకం కాదు, స్ట్రైట్ ఫార్వర్డ్ మనిషిని నేను. సో దానివల్లే సి ఫస్ట్ మీకు నచ్చకపోవచ్చు మీరు అలా ఉంటే, తర్వాత ఆలోచిస్తే మీరే నచ్చుతారు, ఎందుకంటే ఆడు కరెక్టే చేశాడు, కరెక్టే చెప్పాడు అనిపిస్తుంది.
అవును, అదే మన వాళ్ళు అంటారు కదా, ఆది అంత్యనిష్ఠురం కన్నా ఆది నిష్ఠురం మేలు అంటారు కదా.
అవును అవును, ముందు మనం మనం ఇదే అని చెప్పేసామనుకోండి, నచ్చిన వాళ్ళే మనతో ఉంటారు.
అంతే.
ఇప్పుడు నచ్చినోడు ఎటు మనకు అవసరం లేదు, అంతే కదండి.
అవును, మనం వాడికి నచ్చకపోయినా వాడు మనకు నచ్చకపోయినా ఇంక లేదు కదా, నో గేమ్.
సో అందుకని అంతే, ఇంకేం లేదు. అవును అవును అవును, నో గేమ్, ఇంకేం లేదుగా.
అదే
సో నచ్చిన వాళ్ళు ఉంటారు, లైక్ మైండెడ్ పీపులే కలిసి పని చేస్తుంటాం.
వాటి వల్ల ఇబ్బందులు పడలేదా మీరేవిను అసలు? అంటే
అంటే ఉన్నాయి సార్ ఇబ్బందులు ఉన్నాయి, కొంతమంది కొన్ని రోజులు మాట్లాడలేదు, కొన్ని నెలలు మాట్లాడలేదు, మళ్ళీ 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 మాట్లాడారు.
సినిమాలు పోయే సినిమాలు పోయే వాటి వల్ల.
అది నాకు తెలియదు సార్. అది అసలు సినిమాలు మనకి యాక్టర్కి ఎందుకు వస్తాయి ఎందుకు పోతాయి ఎవరికి తెలియదు సార్. అసలు ఎందుకు వస్తాయో తెలియనప్పుడు ఎందుకు పోతాయి అని చెప్తాం సార్. సి అది అది చాలా అన్ప్రెడిక్టబుల్ అండి.
అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు
అంటే ఈ డిస్కషన్ వల్ల దీనివల్ల అండి సినిమాలో పోయే ఉంటాయి సార్, డెఫినెట్గా పోయే ఉంటాయి.
డెఫినెట్గా పోయి ఉంటాయి. బట్ ఓకే, పోయినాయి, మళ్ళీ వాళ్ళే పిలిచి మళ్ళీ ఇచ్చారు కూడా, అది కూడా తెలుసు నాకు. <laughs> సో రెండు అయినాయి.
సో మీకు తెలిసి ఏ సినిమాలు
ఆ, ఏ సినిమాలు పోయే ఐడియా ఉంది నాకు, ఏ సినిమాలు వచ్చాయి కూడా తెలుసు నాకు, మళ్ళీ మళ్ళీ పిలిచి ఇచ్చినవి కూడా ఉన్నాయి.
అవునా?
సో నో కంప్లైంట్స్ అండి, it's all part of system.
Yes, part of the game.
Game అంతే. See, మనం యాజ్ లాంగ్ యాజ్ మన సెట్ ఆఫ్ స్కిల్స్ బాగున్నాయి, మనకి మంచి రిలేషన్స్ ఉన్నాయి, మనం ఆనెస్ట్ అప్రోచ్ మంచిది, ఎవరిని హార్మ్ చేసే ఆలోచన లేదు మీకు.
Part of the game. మీ అప్రోచ్ మంచిది, Non committal గా ఉంటారు.
అవును, ఎక్కువ ఎవరిని హార్మ్ చేసే ఆలోచన లేదు మీకు. It's okay అండి, as long as it is.
మీ ఫోటోలు గట్రా వాళ్ళతో వీళ్ళతో తీయించుకుని ఫేస్బుక్ లో పెట్టడం అవి ఎక్కడ అసలు మీరు
అయ్యేం ఆన్లైన్ లేని సార్ నేను అసలు ఎక్కడ నా ఇంటెన్షనల్ గా ఫస్ట్ నుంచి కూడా నేను పెట్టుకుంది అదే అండి.
ఆన్లైన్
కొంచెం ఎక్కడ ఇంటెన్షనల్ గానే రెండు రెండు లైఫ్లో వద్దనుకున్నాను నేను. ఒక లైఫ్ చాలు నాకు, లైఫ్ చాలు.
ఒక లైఫ్
మళ్ళీ నేను పొద్దున్న దగ్గర లేచిన దగ్గర నుంచి సి అంటే ఇంక ఎలా అండి ఇప్పుడు అందరినీ కన్విన్స్ చేసుకుంటే ఎలా ఉంటాం?
అందరినీ కన్విన్స్ అయ్యో, why not?
మీ పర్సనల్ లైఫ్ ఒకటి ఉండాలి కదా స్పేస్, చాలా ఇంపార్టెంట్ కదా. అందుకే కొంచెం ఇంటెన్షనల్ గా దూరంగా ఉన్నాను నేను ఫస్ట్ నుంచి కూడా.
Safe, you're playing safe.
Safe కాదు సార్, నా ప్రైవేట్ లైఫ్ నా వరకే ఉంచుకుంటున్నాను.
అదే ఇప్పుడు మీరు ఆ సేఫ్ గేమ్ ఆడడం కోసమే ప్రైవేట్ లైఫ్ ని పెట్టుకోవడానికి తగ్మావి తగ్గించుకుంటున్నారు.
అట్లా కాదు నాగేంద్ర గారు, అంటే- ఆ, అట్లా కాదు, సేఫ్ అని కాదండి అది.
కాదా?
సేఫ్ సేఫ్ ఇంకా రిస్క్ సార్ అది. ఈ రోజులో ఉన్న అటెన్షన్ సీకింగ్ దాంట్లో ఈ రోజు కనపడకపోతే ఎక్కువ రోజులు ఇన్సెక్యూరిటీతో అవుట్ ఆఫ్ చేసే చాలా విషయాలు చాలా మంది చేస్తున్నారు. అది సేఫ్ కాదు, ఇంకా రిస్క్ తక్కువ కనపడటం కదా.
అవును
So it's not safe, it's నా ప్రయారిటీ అంతే అది. నేను వద్దనుకున్నాను.
కానీ వర్కౌట్ వర్కౌట్ అవుతున్నది కదా శోభన్ బాబు గారు లాగా మీకు. శోభన్ బాబు గారు ఆరు గంటల తర్వాత షూటింగ్ చేయను అని చెప్పారు ఆయన. ఏది తొలి రోజుల్లోనే, ఇంకా ఆయనకి ఇంకా పెద్ద ఇది లేనప్పుడే.
అదే. అవును
ఆయన ఎస్ వెంకటరత్నం గారు అనేవారంట, నీకే సినిమాలు లేవురా, మళ్ళీ నువ్వు ఆరు తర్వాత చేయను అన్న ఒకటి.
అంటే ఇప్పటికే అంటే ఏం లేదు సార్, ఇప్పటికే మీకు టెన్ సెకండ్స్ వచ్చేసింది సార్ ఫోకస్. మనుషులకి ఫోకస్ లేదు. మీరు అందులో కూడా మీరు రోజుకి ముప్పై సార్లు కనపడుతుంటే వాల్యూ ఏముంటుంది సార్ యాక్టర్లకి అని అనో విచిత్రమైన ఒక ఆలోచన. కరెక్టేనేమో నా వరకు.
ఆ, విచిత్రమైన ఆలోచన, కరెక్ట్ గానే
ఫస్ట్ నుంచి ఉంది అది నాకు, ఇప్పుడని కాదు సార్. ఫస్ట్ ఇంటర్నెట్ ఎప్పుడైతే స్టార్ట్ అయ్యి ఆన్లైన్ ఇదంతా కూడా అవుతుందో అప్పటి నుంచి ఈ ఆలోచన ఉండేది ఫస్ట్ నుంచి కూడా.
ఉమ్.
ఫస్ట్ నుంచి ఇంటెన్షనల్గానే వద్దనుకున్నాను నేను.
దీనిలోకి ఇంటర్ఫీర్
వద్దు, ఎక్కువ వద్దు, ఎందుకు తక్కువ కనపడితే కొంచెం రేపు స్క్రీన్ మీద చూసినప్పుడు లేకపోతే ఎక్కడో టీవీలో చూసినప్పుడు కొంచెం ఇంట్రెస్ట్ ఉండాలి కదండి.
అవును.
ఆ, మనం పొద్దున్న లేచిన దగ్గర నుంచి అన్ని పెట్టుకుంటూ వెళ్తుంటే మా ఇల్లు ఇది, మా కిచెన్ ఇది, మా అది అది ఇది అంటే ఇంకేం ఇంట్రెస్ట్ ఉంటుంది మీ మీద అని.
అదొక ఫిలాసఫీ,
ఆ, అదో ఫిలాసఫీ అంతే. నేను నేను నమ్మిన ఫిలాసఫీ అంతే.
అదే మీరు నమ్మినది మీరు అమలు చేస్తున్నది, ఆ, మీ వాక్ ఆఫ్ లైఫ్.
అంతకన్నా ఏం లేదు. ఆ, చేస్తుంది అది. అవును, అంతే.
అలాగే.
అంతే, అంతకని.
కానీ మీరు ఈ సోషల్ మీడియాలో ఈ రోజున మీరు కెరీర్ స్టార్ట్ అయినప్పటికీ ఏమీ లేదు.
ఏం లేదు.
ఏదో ఒక చిరంజీవి ఇంట్లో ఒక ఇంటర్నెట్ ఉండేది అప్పట్లో.
అవునండి.
First internet Chiranjeevi ఇంట్లో.
okay ఓకే, ఫస్ట్ అండి, ఫస్ట్ చిరంజీవి గారి ఇంట్లో.
ఇంటర్నెట్ చిరంజీవి ఇంట్లో.
ఓకే, అదేలేండి.
ఆ, In the in the sense film ఇండస్ట్రీలో ఫస్ట్ చిరంజీవి గారి ఇంట్లో, I can put rightly.
ఫస్ట్
అప్పటికేమి లేదు. తర్వాత అలా పెరిగి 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 ఇప్పుడు కంప్లీట్గా అంత ఆక్రమించేసింది.
అవును అవును అవును
దీంట్లో ట్రెండ్స్ చూస్తే మీకు ఏమనిపిస్తుంటుందండి? ఎందుకంటే ఒకళ్ళ మీద ఒకళ్ళు, ఒకళ్ళ మీద ఈ మధ్య ప్రొడ్యూసర్లు కూడా అసలు ఎరగదీసేస్తున్నారు.
సార్ ఇది రెండు రెండు రకాలు ఉంటాయి సార్. ఒకటి ఏంటంటే కాంట్రవర్సీ చేసి ఏదైనా మాట్లాడితేనే మనం సినిమా బయటికి ఎక్కువ మంది తీసుకెళ్తాం అనేది ఒక సిస్టమ్. తప్పేం లేదు సార్. సి ఎవరు ఇప్పుడున్న నేను చెప్పాను కదా, ఫోకస్ లేదు మనుషులకి. మీ మీద అటెన్షన్ రావాలంటే ఒకటి రెండు మాటలు అంటున్నారు, good for them, nothing wrong in that. మీ ప్రోడక్ట్ని ప్రమోట్ చేసి, ఎందుకంటే కోట్లు సంబంధించిన విషయం సార్ ఇది. ఇప్పుడు ఏదో ఒక పది రూపాయలు ఏదో చిప్స్ ప్యాకెట్ లాంటిది కాదు ఇది.
కరెక్ట్.
ఒక Friday crores of rupees business ఉంటుంది ఒక సినిమాకి. ఆ ప్రాసెస్లో ఒకరిద్దరు కాంట్రవర్సీగా మాట్లాడి దాన్ని జనానికి అటెన్షన్ గెయిన్ చేయడానికి ఏం తప్పులేదు సార్.
కానీ అది కౌంటర్ ప్రోడక్ట్ అయ్యి నెగిటివ్ అయితే
సార్ అది అది తన రిస్కే కదా సార్, తన మనీ రిస్కేగా, మీకు నాకు రిస్క్ ఏం లేదుగా.
అవును అవును
So as long as is okay with it, producers కానీ ఎవరన్నా కానీ it's okay sir. Me product మీరు సెల్ చేసుకోవడానికి మీరు ఒక రెండు మాటలు అంటున్నారు, రెండేవో గొడవలు పెడుతున్నారు స్టేజ్ మీద, బట్ it's okay. ఎందుకంటే చిన్న చిన్న ఇది అయిపోయింది సార్, త్రీ ఫోర్ డేస్కి వచ్చేసింది సినిమా కలెక్షన్స్ అన్నీ కూడా.
అవును
సో తప్పు సార్ ఇవన్నీ, తప్పు తప్పేం లేదు అందులో, తప్పేం లేదు సార్, తప్పేం లేదు.
అంతేనా? సో మీరు సపోర్ట్ చేస్తున్నారు అయితే.
యాజ్ లాంగ్ యాజ్ మీరు అంటే వ్యక్తిగతంగా వెళ్ళకుండా పర్సనల్గా వెళ్ళి తిట్టుకోకపోతే it's okay, no problem.
Okay okay. అంటే మీరు నా ఈ సినిమా ఇండస్ట్రీ వరకు ఓకే, బట్ ఇంటికి హౌస్ హోల్డ్ మీ పర్సనల్ లైఫ్కు సంబంధించినంత వరకు అక్కడైనా కనీసం మీ మీ ఇష్టాలు మీ అయిష్టాలు మీ వైఫ్తో మీరు షేర్ చేసుకుంటారా?
Of course అండి, నేను షేర్ చేసుకునేదే నా వైఫ్తో అండి.
అక్కడ కూడా కామ్గా అంతే.
She's like friend to me. A కష్టం ఏదున్నా కూడా డైరెక్ట్గా నేను షేర్ చేసుకునేది ఫస్ట్, నేను ఏ విషయం షేర్ చేసుకుని నా వైఫ్తో షేర్ చేసుకుంటాను.
okay, అవునా?
యా, తను తనే తనే చెప్పేది వింటాను నేను, తను సజెషన్స్ వింటాను. అంటే వాళ్ళకి సి మనకి రకరకాలు ఉంటాయి కానండి, వైఫ్కి లేకపోతే ఇంట్లో మదర్కి కానీ పేరెంట్స్ కానీ మన మీదే ఉంటుంది. సో వాళ్ళకి ఇంకా క్లియర్గా తెలుస్తుంది అంటే మనకేం కావాలి, మనం ఏం రాంగ్ వెళ్తున్నాం అనేది వాళ్ళ ధ్యాస మన మీద ఉంటుంది కాబట్టి వాళ్ళు ఇంకా బెటర్గా చెప్తారు.
అంతే, కరెక్ట్, హండ్రెడ్ పర్సెంట్ బెటర్గా చెప్తారు.
అవును, సో దాంతో ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ వినాలి వాళ్ళు.
What is your best complaint on you అండి?
ఫస్ట్లో నేను బాగా లేజీగా ఉండేవాడిని అండి. అది ఎప్పుడు కంప్లైంట్ ఉండేది నా వైఫ్కి, అంటే లేజీగా ఉండేవాడిని అంటే సినిమాలని కాదు, ఓవరాల్గా కొంచెం లేజీ బద్ధకంగా ఉండేవాడిని ఇంట్లో. సో ఏంటంటే తర్వాత తర్వాత ఇప్పుడు కొంచెం ఫిట్నెస్ వైపు ఇవన్నిటికీ రీజన్ నా వైఫే. తనే ముందు ఫిట్నెస్ అన్ని ఇంట్రెస్ట్ ఉండి స్టార్ట్ చేసింది. నేను జిమ్ ఎక్కడండి, ఓ ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి వెళ్తున్నాను కొంచెం ఫిట్నెస్ మీద ధ్యాస ఇదంతా కూడా. పొడుగుండేవాడిని కాదు, పొట్టకన పడేది కాదు, లాగేసాం <laughs> సంవత్సరాల తరబడి.
లాగేసి
తర్వాత అంటే ఒక ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఇక ఇప్పుడు కొంచెం ఫిట్నెస్ కొంచెం నీట్గా ఉందనే ఆలోచనలో యా పనిలో ఉన్నా.
ఓకే, తను ఆవిడ సారథ్యమే.
అవును, తిట్లు కూడా తింది పాపం నన్ను జిమ్ పంపించడానికి. యా.
అవునా?
ఏం వెళ్తాం ఏంటిది, నాకు పొద్దున్న లేచి దగ్గర జిమ్ జిమ్ అంటున్నావు అని చెప్పి చివరికి ఎట్ లాస్ట్ ఇప్పుడు నేను జి- నేను నేను ఎంత కొంత వర్కౌట్ చేసుకోకపోతే నన్ను నిద్ర అట్లా ఆ లెవెల్కి వచ్చేసాను.
అదే బాగా, అంటే మీరు దానికి బాగా హ్యాబిట్యుయేట్ అయ్యారు.
అవునండి, అవును.
అదే ఆ ఫ్రెష్నెస్ అదంతా కూడా.
అవును.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.